అండి అందరికీ నమస్తే. ఏంటి ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఈరోజు ఇంత ప్రశాంతంగా అరుగు మీద కూర్చొని దర్జా కబుర్లు చెప్తున్నారు అనుకుంటున్నారా? అంతేనండి, గార్డెన్లోకి వస్తే అంతే ప్రశాంతంగా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. కింద సమస్యలన్నీ కిందే మర్చిపోతాం అనమాట. పైకి వచ్చేసరికి కింద సమస్యలు అంటే అదే మన పని పాటు కష్టం సుఖం మన ఇంటి సమస్యలన్నీ అక్కడతో మధ్య ఈ పైకి వచ్చేసరికి అవన్నీ మర్చిపోతాం. ఇక్కడ ఈ మొక్కలు వాతావరణం చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఉదయాన్నే పొద్దు పొద్దున్నే గార్డెన్ వర్క్ చేసుకోవడానికి పైకి వస్తాను కదా, వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ కష్టమేం అనిపించదు మనకి. అయితే చూసారా పొద్దు పొద్దున్న ఎండ ఎలా ఉందో. విజయనగరంలో చాలా ఎండలు ఎక్కువగా ఉంటాయండి. అంటే అసలు సెప్టెంబర్ నెలలో కూడా ఎంత హీట్ ఉండడం అయితే కొంచెం ఇబ్బందే, కానీ తప్పదు మరి కదా. అందుకే మొక్కలకి ఎప్పుడు ఎప్పుడు ఏవో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వడానికి కారణం మాకు విజయనగరంలో ఎక్కువగా ఎండలు ఎక్కువ అందుకనమాట. అయితే ఇంతకీ ఈరోజు టాపిక్ ఏంటి, వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఒకసారి ఇదిగోండి, ఇవి చాక్లెట్ డబ్బాలు మనకు పాన్ షాపుల్లో అక్కడ మన కిరాణా షాపుల్లో దొరుకుతాయి కదా ఈ డబ్బాలండి ఇవి చక్కగాను. ఇదేంటంటే మనకు ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి ఇచ్చేస్తున్నారు అనమాట. ఇచ్చినప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచాలి. ప్రతిదీ టబ్బులు పెట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి స్లాబ్ మనకి మేడ టెర్రస్ సరిపోదు కదా. కానీ మరి అన్ని రకాలు కావాలి, మార్కెట్కి వెళ్ళకూడదు కదా. అప్పుడు కొంచెం కొంచెంగా ఇలా చిన్న చిన్న ఐడియాస్తో మనం మంచిగా పెంచుకోవచ్చు. పుదీనా కావాలి మనకి, పుదీనా కావాలంటే ఒక టబ్బులో పెట్టుకొని పెంచుకోవాలి. అలా కాదు, మనకు పుదీనా మరీ ఎక్కువే అక్కర్లేదు కదా, కొద్ది కొద్దిగా వస్తే సరిపోతుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇది కొంచెం ఇలా బాటిల్కి మనం చక్కగా మంచిగా చేసుకోవచ్చు. ఇది నేను చాలా వీడియోస్లో చూసాను అనమాట. అంటే చాలామంది గడ్డి గులాబీలు, తర్వాత గార్లిక్ వైన్, అదే సారీ టర్టిల్ వైను, అలాంటి హ్యాంగింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇలా పెంచుకుంటున్నారు. అప్పుడు నాకు అనిపించింది పుదీనా ఎందుకు పెంచుకోకూడదు, అవన్నీ ఎలా కూల్ డ్రింక్ బాటిల్లో పెంచుకుంటున్నాం కదా, ఇంకెందుకులే ఇంకా సరిపోతుంది. నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా నాది కూరగాయలు ఆకుకూరల మీదే కదా. అందుకు ఈ చిన్న తక్కువ ప్లేస్లో ఎక్కువ పెంచుకునే విధానంలో ఇది ఒకటండి బాటిల్ పద్ధతి చూపిస్తాను రండి. ఇదిగోండి చాక్లెట్ బాటిల్, పది రూపాయల బాటిల్ మనకు మార్కెట్లో ఇస్తున్నారు. అదే షాపుల్లో అని చెప్పాను కదా, కిరాణా షాపుల్లో, కెర్లీ షాపుల్లో అక్కడను. దానికి చక్కగా ఇలాగ ఇలాగ ఒక మేకతో ఇలా కన్నాలు పెట్టేశానండి. పెట్టేసి కింద కూడా హోల్ పెట్టాలండి. ఇదిగోండి కింద కూడా హోల్ పెట్టాలి, వాటర్ పోవడానికి హోల్ పెట్టేసి చక్కగా దీనిలోనైతే సాయిల్ మిక్స్ మంచిగా నింపేశాను. మంచిగా సాయిల్ మిక్స్ నింపేసి వన్ వీక్ అయిపోయిందండి. ఎందుకంటే సాయిల్ మిక్స్ మనం కలిపిన తర్వాత కొంచెం దాన్ని మళ్ళీ అది అంతా అబ్జర్వ్ చేసుకొని మిక్సింగ్ రెడీ అవ్వాలంటే మనకు కొంత టైం ఇవ్వాలన్నమాట. అందుకు దీనికి వారం రోజులు అయిపోయింది. ఇప్పుడు దీనిలో నేను పుదీనా పెట్టబోతున్నాను. పుదీనా పెట్టాలని నా దగ్గర చాలా కొంచెం అది వాటర్ బాటిల్ చూసారు కదా, కొద్ది కొద్దిగా ఉంది. ఇన్ని కన్నాలు పెట్టాలంటే కొంచెం ఒక ఇన్ని కాళ్ళైనా కావాలి. అప్పుడు ఏం చేసి మార్కెట్ నుంచి తెప్పించండి. ఇదిగోండి చూసారా, ఇది మార్కెట్ నుంచి రెండు కట్టలు పుదీనా అండి, ఇరవై రూపాయలు అటండి ఇవి రెండు కట్టలును. చూసారు ఎలా ఉన్నాయో అసలు చూసి అసలు వాడాలని కూడా అనిపించడం లేదు. మనకు ఫ్రెష్ ఫ్రెష్గా అలవాటు అయిపోయింది కదా మన గార్డెన్లో తెంపుకోవడం. ఇది చూసేసరికి కొంచెం బాధ అనిపించింది, కానీ తప్పదు. నేను తెప్పించింది ఈ కాళ్ళ కోసం అండి. ఆకే ఉంది బాగుంటే వాడతాం, లేకపోతే లేదని అనేసి తెప్పించాను. ఇదే ఇరవై రూపాయలు అంటే మన గార్డెన్లో ఎంత ఆకు పాడేస్తున్నాము చక్కగాను. అది ఇదిగోండి వాటిని ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా కాడలు రెడీ చేస్తున్నాను. ఇదిగోండి ఆకు కాడలు వేరు చేస్తున్నాను. ఆకులతో కలిపి పెట్టేస్తే మొక్కలు సరిగా రావండి. అంటే ఈ ఈ కాడ ఈ ఆకుకి బలం పంపించి వేరుని తయారు చేసుకోవడానికి టైం పట్టేస్తుంది కదా, అందుకే ఈ ఆకులన్నీ మనం తీసేసి ఓన్లీ స్టిక్స్ అండి, ఇలా స్టిక్స్ మనం చక్కగా తయారు చేసేసుకొని దీనిలో పెట్టవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా నేను దీన్ని వేరు చేసేసి దీనిలో ఎలా పెట్టుకోవాలి ఏంటనేది చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. చూశారు కదా, ఇంతకుముందు నేను ఇక్కడ దీనిలో పాడైపోయింది సమ్మర్కి ఇదంతా అనేసి చిన్న చిన్న స్టిక్స్ దీన్ని ఒక ఒక్క మొక్క బతికి దాన్ని నేను ఇంట్లో పెట్టాను. ఎలా ఉందో చూద్దాం రండి. ఇదిగోండి ఇక్కడ చక్కగా మంచిగా పెరిగింది. దీన్ని చక్కగా నేను హార్వెస్ట్ చేసుకుని ఇంట్లోకి వాడుకున్నాను కూడాను. అలాగే దానిలో కొన్ని పుల్లలు, ఆకులు తీసిన పుల్లలు ఇది ఇక్కడ పెట్టాను. మళ్ళీ ఆ స్టిక్స్ ఇక్కడ కూడా మంచిగా జర్మినేషన్ అయింది, ఇక్కడ కూడా వచ్చిందండి. ఇక్కడ ఇంకా రావాల్సి ఇంకొస్తున్నాయి. ఇక్కడైతే మరి సక్సెస్ అవ్వలేదు. కొన్ని అన్నీ మనం అనుకున్నట్టుగానే అవ్వవు కదా, కొన్ని పాడవుతుంటాయి. అలాగే ఇక్కడ కూల్ డ్రింక్ బాటిల్లోని కూడా మనం పుదీనా పెంచుకోవచ్చు అన్నాను కదండి. ఇదిగోండి ఇక్కడ ఉందన్నమాట ఇది. అయ్యో ఇదిగోండి చక్కగా ఈ విధంగా వచ్చింది. ఇక్కడ చూసారు, ఇక్కడ ఎంత ఇక్కడ ఎంత బుషీగా వచ్చింది చూడండి, ఎంత బాగుంది కదా, ఎంత బాగుంది బాటిల్లో చక్కగాను. అలాగే ఇక్కడ కూడా ఇవన్నీ కూడా పెట్టేద్దాం ఇప్పుడు అని అనేసి తెప్పించాను నేను. మంచిగా పుదీనా చూసారు. ఇప్పుడు ఇవన్నీ బాటిల్ పెట్టుకుంటే మనకు పుదీనాకు లోటు ఏముంటుంది చెప్పండి. దీనికోసం పెద్ద ప్లేస్ ఏమైనా మనం యూస్ చేసామా? యూస్ చేయకుండానే మంచిగా మనం చక్కగా పుదీనాని తక్కువ ప్లేస్లోని కింద మన టెర్రస్ మీద ఒక కుండీ కూడా పెట్టకుండా పుదీనా చక్కగా పెంచుకునే విధానం అనమాట. అయితే ఇప్పుడు నాకు ఇంకా స్టిక్స్ సరిపోక టీ కూడా కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి ఇవి కూడా పెట్టేస్తే మంచిగా వచ్చేస్తుంది అనమాట. అందుకే కట్ చేస్తున్నాను. మార్కెట్ నుంచి తెచ్చింది చూసారు కదా ఎలా ఉందో అసలు. ఇరవై రూపాయలు తెచ్చినా కూడా కొన్ని పది ఎక్కువ ఎన్ని ఎక్కువ కాడలు కూడా రాలేదు. కాబట్టి ఇవి కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా తీసేయడం వల్ల నష్టమైతే ఏం లేదు, ఇదంతా మళ్ళీ బుషీగా చక్కగా వచ్చేస్తుంది. ఇది వచ్చింది కదా, ఈ స్టిక్స్ పెడితేనే వచ్చేసింది కదా, అలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిందాన్ని ఈ విధంగా మనం చక్కగా ఇదిగోండి ఈ స్టిక్ పెట్టినా కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ పుల్లలు ఇలాగా చక్కగా వాడేసినవి ఇలా పెట్టేస్తే మంచిగా వచ్చేస్తుంది. ఇలా మట్టిలో దోపేయడమేనండి, ఇంకేం లేదు. ఓకే అండి. అలాగే ఇక్కడ కూడా కొంచెం వాటర్ బాటిల్లో ఉంది కదా, ఇక్కడ కూడా కొంచెం పెట్టేద్దాం రండి. చక్కగా ఇదిగోండి సాయిల్ మిక్స్ వేసుకున్నాము. ఇక్కడ ఇలా పెట్టేస్తే చక్కగా బతికేస్తుంది.
ఫ్రెండ్స్, మాత్రం పుదీనా మాత్రం మంచి మెడిసినల్ ప్లాంట్ కదండి. ఇది కూడాను మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కంపల్సరీగా గ్రో చేయండి, ఆహారంలో వాడండి. ఇలా కర్రీ ఒక రెండు పెట్టేసామంటే అది అలా అల్లుకుపోద్ది అనమాట. మొత్తం పెట్టక నేను రెండే పెట్టాను ఇక్కడ, మొత్తం ఇదంతా అల్లుకుపోయింది. అలాగే ఇక్కడ రెండు రెండు కొమ్మలు పెట్టేసినా కూడా చక్కగా సరిపోతుంది. ఇక్కడ బెండ మొక్కలు పెరిగిపోయి దీన్ని కొంచెం కనిపించనీయట్లేదు సరిగా. ఇదిగోండి, ఇలా మెత్తగా చక్కగా వాటరింగ్ చేసిన సాయిల్లోని ఈ విధంగా దూర్చేయడమే. ఇది బతికిందంటే ఇదంతా అల్లేస్తుంది. ఓకే అండి, ఇప్పుడు ఆ బాటిల్స్ రెడీ చేసుకున్నాం కదా, వాటిల్లో కూడా పెడదాం. ఫ్రెండ్స్, అయితే ఇక్కడ కొంచెం బాటిల్లో కొంచెం మంచిగా పెరిగింది కదా పుదీనా, దీన్ని కూడా తీసేద్దాం. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ స్టిక్స్ కూడా కావాలి వేరే ప్రాంతంలో పెట్టడానికి. ప్లస్ ఆకును కూడా మనం మంచిగా ఈరోజు ఏదో ఒక కర్రీలోను చట్నీలోను వేసేసుకుంటే మంచిగా సరిపోద్ది అనమాట. చూడండి, కొన్నదానికి మనకి ఎంత వ్యత్యాసమో చూసారు, అలా ఎంత బాగుందో చూడండి, ఎంత ఫ్రెష్గా ఎంత చక్కగా ఉందో. ఇది అసలు కట్ చేస్తుంటేనే ఫ్లేవరు మంచిగా భలే వస్తుందన్నమాట. ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇవన్నీ చూసి చూసి మార్కెట్ చూస్తే కొంచెం అలాగే ఇబ్బందిగానే ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఇది కూడా దీనిలో కూడా స్టిక్స్ తీసి నాటేద్దాం. ఫ్రెండ్స్, మనం మంచిగా ఇది ఇలా స్టిక్స్ అయితే ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడాను వీటిని చక్కగా ఈ హోల్స్లోని ఈ విధంగా రెండేసి పెట్టాలండి. ఎందుకంటే రెండు ఒకటి బతకదు కదండి, ఒకటి బతుకుద్దో లేదో కూడా మనకు తెలియదు. చక్కగా ఇలా లోపలికి ఇలాగ రెండేసి చప్పున ఇలా పెట్టేస్తే చక్కగా అవి జర్మినేషన్ అవుతాయి అన్నమాట. అవుతూ మంచిగా వస్తాయి. ఇలా లావుగా ఉన్నదైతే ఒక్కొక్కటే పెడుతున్నాను, సన్నగా ఉంటే రెండు పెడతాను. కాకపోతే పెట్టినవన్నీ కూడా మనం బ్రతికేస్తుందని చెప్పలేము, ఎందుకంటే మనం పెడుతుంది కొమ్మతో కాబట్టి, కొమ్మతో పెడుతున్నాం కాబట్టి మనం ఏవి బతుకుతాయో ఏవి చచ్చిపోతాయో కూడా తెలియదు. అందుకని నెక్స్ట్ బతికిన తర్వాత <clears throat> మళ్ళీ కొన్ని చనిపోయిన గ్యాప్ గ్యాపులుగా ఉండిపోతుంది. అప్పుడు మళ్ళీ కొన్ని కాళ్ళు ఈ విధంగా మళ్ళీ మనం పెట్టేస్తే చక్కగా బుషీగా బాగా పెరుగుద్ది. తక్కువ ప్లేస్లో ఎక్కువ పెంచుకునే విధానం ఇదనమాట. పుదీనాను మాత్రం అందరూ పెంచాలండి, కంపల్సరీగా పెంచాలి. పెంచి దీన్ని వాడుకోవాలి. చాలామంది స్మెల్ అది ఇది కొంచెం స్మెల్ మా ఇంట్లో వాళ్ళు తినరండి అంటుంటారు కదా, అలాంటప్పుడు ఎక్కువ చట్నీలు చేసేయండి. చట్నీలో ఏంటంటే అంత స్మెల్ ఉండదు. మనం టమాటోలు వేస్తాము, వెల్లుల్లి వేస్తాము, చక్కగాను ఇది జీలకర్ర అన్నీ వేస్తాం కాబట్టి అంతగా వాళ్ళకి ఫ్లేవర్ తెలియదు. చక్కగా పుదీనా రైస్ చేసుకోవచ్చు. రైస్లో కూడా మనం అన్ని కొబ్బరి అన్నీ వేసి చేసుకుంటాం కాబట్టి చక్కగా అందులో కూడా తెలియదు అనమాట. ఇలాగా పెట్టేయడమే, పుల్లలు రౌండ్గా పెట్టేస్తాను మొత్తం ఇదంతాను. ఇవన్నీ కూడా ఒక డబ్బాకే వచ్చినట్టున్నాయి, ఇంకా వేరే డబ్బాకి మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొచ్చి పెడదాం. ఫ్రెండ్స్ చూసారు కదా, దీన్ని ఈ విధంగా మంచిగా పెట్టాము. దీని పైన కూడా ఇదిగోండి కొంచెం పెట్ట మొక్క బతికిన మొక్క ఒకటి పెట్టాను ఇక్కడ నేను. ఇదంతా కూడా చక్కగాను వీళ్ళ ఎన్ని బతుకుతాయో తెలియదు. ఇది పాడైపోతే మళ్ళీ ఒకటి తీసి మళ్ళీ పెట్టే వచ్చండి, వేరే తీసుకొచ్చి మళ్ళీ మనం పెట్టేస్తే మొత్తం ఈ విధంగా మొత్తం మంచిగా వస్తుంది. ఇదిగో ఈ విధంగా వాటరింగ్ కూడా చేస్తాను కదా, ఇదిగోండి ఇలా పైన వెయ్యాలి, ఇంక దీనికి మరి ఇంకా అవకాశం లేదు, ఇంక ఇక్కడ ఇదంతా కూడా చేయలేం కదా. ఇది నిదానంగా నీరు దిగుతూ చెమ్మ ఉంటుంది, వేర్లు పోసుకోవడానికి మట్టి ప్రదేశం సరిపోతుంది, దీనిలో మంచిగా వస్తుంది. ఇది బాగా పెరిగిన తర్వాత కూడా మళ్ళీ వీడియోలో చూపిస్తాను మీకు. అది ఇప్పుడు దీన్ని మాత్రం మంచి నీడ ప్రదేశంలో పెట్టాలండి, నీడ ప్రదేశంలో పెట్టాలి, ఎండ తగలకుండా బ్రతికేంత వరకు నీడలో ఈ విధంగా ఉంచేస్తే చక్కగా బ్రతికేస్తుంది. ఓకే అండి, పుదీనాను చక్కగా మనం తక్కువ ప్లేస్లో ఎక్కువ పెంచుకోవడం విధానం చూసాం. ఇప్పుడు హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. ఏంటి హార్వెస్ట్ అంటారా, చూద్దాం పదండి. నెక్స్ట్ హార్వెస్ట్ ఏంటి అనుకున్నాం కదా, ఇదిగోండి చూసారా, ఒకసారి చూద్దాం రండి. ఇది ఏం మొక్క, మీకు ఇంతకుముందు నేను ఒక మంచి వీడియో కూడా చేశాను దీని మీద. అప్పుడు ఫుల్గా హార్వెస్ట్ చేశాను, మధ్య మధ్యలో కూడా చేసినాను, అయినా కూడా ఎంత ఎక్కువగా వచ్చిందో. అత్యధిక పోషక విలువలు కలిగిన కూర అనమాట ఇది, ఆకుకూర. పోల్చండి, ఇదేదో క్రోటన్లా ఉంది కదా చూడడానికి, ఇదంతా కూడాను ఎంత బుషికి ఎంత బాగా వచ్చిందండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒకటి ఇదో మొక్క ఉంది ఇక్కడ చూసారా, ఇది మల్టీ విటమిన్. మల్టీ విటమిన్ నేను కట్ చేసినప్పుడు కొమ్మలు తీసుకొచ్చి పెట్టానండి. ఇదిగోండి చిన్న కొమ్మ తెచ్చి పెట్టాను. ఇదిగోండి ఇలా కొమ్మలు నేను పెట్టేస్తూ ఉంటాను అనమాట, పారే బుద్ధి కాదు కదా మనకి, ఇలా పెట్టేస్తే బతికినప్పుడు ఎవరికైనా తీసి ఇలా ఇచ్చేస్తుంటాను అనమాట. అందుకు ఈ విధంగా నేను పెడుతూ ఉంటాను. అయితే ఓకే, అయితే ఈరోజు వీడియో ఏంటంటే ఈరోజు హార్వెస్ట్ చక్కగా ఎర్ర పొన్నగంటి. ఇది ఎర్ర పొన్నగంటి ఏంటి, ఇదేదో క్రోటన్లా ఉందనుకుంటున్నారు కానీ కాదండి, ఇది ఎర్ర పొన్నగంటి. దీని పోలిన క్రోటన్ ఉంటే ఉండొచ్చు, నాకైతే తెలియదు. ఇది మాత్రం ఎర్ర పొన్నగంటి అండి. దీని మీద చాలా నేను వీడియో కూడా చేసి పెట్టాను, ఆ రోజు హార్వెస్ట్ కూడా చూశారు మీరు. ఇది నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారు చిన్న కొమ్మ. ఇది ఎంత కొమ్మ అండి, ఇదిగోండి ఎంత చిన్న కొమ్మని ఇదిగోండి ఇలా తీసి ఇలా పెట్టాము అంటే ఇంత బుషీగా పెరిగిపోద్ది. బుషీగా పెరిగిపోయి ఎటువంటి తెగుళ్ళు ఏమీ కూడా రాలేదండి ఇప్పుడు వచ్చి. నాకైతే మాత్రం మంచిగా నేను ఎప్పటికప్పుడు కోస్తూనే ఉన్నాను. ఎక్కువ పోషక కానీ గ్రీన్ పొన్నగంటి తెలుసు మనకి. గ్రీన్ పొన్నగంటి అంటే ఇక్కడే అక్కడ అది కూడా పుట్టేసే ఉంటుంది. ప్రతి టబ్లో నాకు ఎర్ర గ్రీన్ పొన్నగంటి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇది గ్రీన్ పొన్నగంటి పచ్చది, ఇది రెడ్ పొన్నగంటి అంటారు. రెడ్ అంటే మరీ రెడ్గా ఏమి ఉండదండి, కాకపోతే కొంచెం దీనికి ఏంటంటే కాళ్ళు కొంచెం రెడ్ రెడ్గా ఉంటాయి. ఎండలో ఉంటే మాత్రం ఫుల్ రెడ్గా అయిపోద్దండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇది నీడలో ఉండడం వల్ల ఈ విధంగా లైట్ రెడ్ వచ్చింది అనమాట. ఇలా కాళ్ళు మాత్రం రెడ్గా ఉంటాయి. ఇది ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. దీని గురించి మీరు చూడాలి అనుకుంటే మాత్రం నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, లేదంటే దీనిలో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తానండి. నేను ఇప్పుడు ఒకసారి రెడ్ పొన్నగంటి గ్రీన్ పొన్నగంటి మీద వీడియో చేశారన్నాను కదా, అది చూ అది ఒకసారి మీరు కొత్తగా చూ ఈ రోజు వీడియో చూస్తున్న వాళ్ళైతే దాన్ని ఒకసారి మీరు చూడండి, లేదా చూసిన వాళ్ళైతే మరి అక్కర్లేదు, డిస్క్రిప్షన్లోకి వెళ్ళక్కర్లేదు, ఆ వీడియో చూడక్కర్లేదు. దీని పోషక విలువలు చాలా ఎక్కువ కదా, దీన్ని చక్కగా అన్ని తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువ వాడుతూ ఉంటారు, మన ఆంధ్రాలో చాలా తక్కువ అండి. ఈరోజు మిద్దె తోటదారులు ఒకరిని ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ చేసుకుని కొమ్మలు రెమ్మలు తర్వాత విత్తనాలు ఇచ్చిపుచ్చుకోవడం వల్ల మనకి ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయన్నమాట. ఎక్కువ కలెక్షన్స్ మన మిద్దె తోట మీద మార్కెట్లో దొరకని ఐటమ్ కూడా మనం తినగలుగుతున్నాం అంటే మన మిద్దె తోటదారుల అదృష్టం. మిద్దె తోట చేయడం వల్ల ఇవన్నీ మనకి ఇంత అదృష్టం పట్టింది అంటాను నేనైతే మాత్రం. అయితే ఓకే అండి, ఇప్పుడు దీన్ని మనం హార్వెస్ట్ చేసేద్దాం. మంచిగా హార్వెస్ట్ చేసేసి మంచి మంచిగా కూర చేసి ఇంతకీ దీంతో ఏమేమి చేసుకోవచ్చు అనుకుంటున్నారు? అన్ని ఆకుకూరలాగా పప్పులో వేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ఏ అలాగే మీకు ఎలాగ ఇష్టపడితే అలాగ అన్ని రకాలుగా కూడా చేసుకోవచ్చండి. దీనికంటే పెద్దగా ప్లేస్ అయితే అక్కర్లేదు. చిన్న టబ్బులో పెట్టినా చిన్న గిన్నెలో పెట్టినా కూడా ఇది పెరిగిపోతూ ఉంటుంది. నేను పెద్ద దాంట్లో పెడితే కొంచెం ఎక్కువ వస్తుంది, చిన్న దాంట్లో పెడితే కొంచెం తక్కువ వస్తుంది, అంతే తేడా. సాయిల్ మిక్స్ అన్ని అన్ని యూనివర్సల్ సాయిల్ మిక్సే, వాటరింగ్ అన్ని మొక్కలకి ఇస్తున్నట్టే, పోషకాలు అన్ని మొక్కలకి ఇస్తున్నట్టే తప్ప దీనికి ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లేదు. మీరు చిన్న కొమ్మ పెట్టండి, మర్చిపోండి, అది విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. అలాగే దీనికి ఏంటంటే ఎప్పుడైతే నేను దీనికి తెగులు చూడలేదండి. మెయిన్ నేను దీన్ని ఎప్పటికొచ్చి నేను ఒక తెగులు ఫేస్ చేయలేదు. ఈ మొక్కను చూస్తే మీకు అర్థమైపోతుంది, ఎన్ని రోజులు మొక్క ఒక తెగులు కూడా లేకుండా ఉంటేనే కదా ఇంత హెల్తీగా ఉంటుంది. అదండి విషయం. ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం. ఉన్నప్పుడు చక్కగాను దీన్ని పప్పులోనైతే కొంచెం కొమ్మలు ఉడికిపోవచ్చేమో కానీ కూరకైతే మాత్రం కొంచెం ఆకు ముందు ఉడికిపోతుంది, ఈ కొమ్మలు వెనక్కి ఉండిపోతాయి. కాబట్టి ఆకుకూర టమాటా చేసేట టమాటా కూర చేసేటప్పుడు నేను ఓన్లీ ఆకులతో ఇలా చేస్తాను అనమాట. ఈ కాళ్ళు తీసి పక్కన పెట్టేస్తాను. ఈ కాళ్ళు పక్కన పెట్టేసి మనం రసంలో వేసుకోవచ్చండి. ఈ అవన్నీ కాళ్ళన్నీ కూడా మనం చక్కగా రసంలో వేసుకోవచ్చు. లేదంటే ఇలా దోపేసి ఉంచేసామంటే ఇంకో ఇంకో టబ్బులు ఎక్స్ట్రా పెంచుకోవాలనుకుంటే ఈ కొమ్మలు పెట్టేస్తే వచ్చేస్తుంది. లేదంటే చిన్న చిన్న టీ గ్లాసులో పెట్టి వదిలేసామంటే ఎవరైనా మన గార్డెన్కి వచ్చినట్టు గిఫ్ట్గా చక్కగా ఇవ్వచ్చు అనమాట ఎర్ర పొన్నగంటిని. ఇదండి, ఇలా చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఆకులు చక్కగా వాడుకుంటాను నేను. అదే లేతగా ఉన్నప్పుడు కోస్తే అసలు ఈ ప్రాబ్లం కూడా ఉండదు మనకి. ఇది కూడా సీడేనండి, విత్తనాలు రాలిపోయి కూడా వస్తుంది, కొమ్మతో కూడా వచ్చేస్తుంది. ఇది ఒకసారి మొత్తం ఇదంతా కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఎంత సంతోషం అండి ఎంత ఎక్కువగా ఇలా తీయడం అంటే. ఇదిగోండి మా మనవడు కూడా వచ్చాడు చూడండి. రానన్న హార్వెస్ట్ చేస్తావా? ఇట్రా రావాలి.
టైం లేదు. స్కూల్కి వెళ్ళాలి, టైం లేదు.
ఇదిగోండి మొత్తం ఈ విధంగా తీసేస్తాను కదా చక్కగా. మళ్ళీ ఇవన్నీ కూడా కొత్తగా చిగుర్లు పెట్టుకొచ్చేస్తాయి. ఇవన్నీను మంచిగా చిగుర్లు పెట్టుకొచ్చి మళ్ళీ ఆకుకూర మనకి వారం రోజుల్లో మళ్ళీ రెడీ అయిపోతుంది. వారం పది రోజుల్లో మంచిగా మళ్ళీ ఆకుకూరను మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇప్పుడు ఎంత హార్వెస్ట్ చేశాను చూసారు కదా, ఇదిగోండి ఎంత వచ్చిందో. ఇది ఈరోజు నాకు కర్రీకి మంచిగా సరిపోతుంది. టమాటా కూర చేస్తాను, ఎందుకంటే పప్పులో వేస్తే ఎక్కువైపోతుంది కదా, అందుకని టమాటా వేసి కర్రీ చేసేస్తాను. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు హార్వెస్ట్ వీడియో. ఈరోజు వీడియో ఇది మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని చక్కగా తెలియచేయండి. మీరు తెలియచేస్తేనే కదా నేను ఇంకా దీనిలో ఏమైనా చేస్తే బాగుంటుందా, ఎలాగ మార్పులు చేర్పులు ఏమైనా చేసినట్టు కూడా నాకు ఉంటుంది. మీ అభిప్రాయాన్ని కంపల్సరీగా కామెంట్ రూపంలో తెలియచేయండి చక్కగాను. మీరు అలాగే నచ్చితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతి వీడియోలో అడుగుతున్నాను కదా, లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి. కొత్త గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళైతే షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మరి ఇంక చేసుకో అక్కర్లేదు. ఓకేనండి, మరిన్ని మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.